ఒకప్పుడు ప్రపంచానికి క్రిస్టియానిటీని పరిచయం చేసింది ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ ఎందుకంటే మొత్తం అన్ని దేశాల మీద తన యొక్క ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. అందుకే రవి అస్తమించని దేశం అని కూడా అంటారు. అలాంటి ఇంగ్లాండ్లో ఇప్పుడు అదే క్రిస్టియానిటీ తగ్గుముఖం పడుతూ వచ్చింది. ఒకప్పుడు 60% క్రిస్టియానిటీ ఉన్నటువంటి ఇంగ్లాండ్లో ప్రస్తుతం 47%కి పడిపోయింది. అయితే అక్కడ నాస్తికులు పెరుగుతున్నారు. 25-26% ఉన్నటువంటి నాస్తికులు ఇప్పుడు 37 నుంచి 38% మంది అయిపోయారు. అంటే క్రిస్టియానిటీ నుండి నాస్తికత్వం వైపు వస్తున్నారు. అంటే ఏ దేవుడిని నమ్మనటువంటి వారు నాస్తికులు. ఈ భూమి మీద ఏ దేవుడు లేడు అని నమ్మేవారు అనమాట నాస్తికులు అంటే. అయితే ఇప్పుడు వీళ్ళ శాతం పెరిగిపోతూ ఉంది. అది రాబోయే 10 సంవత్సరాల్లో ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అటువైపు చాలామంది మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా బైబిల్ చదివిన తర్వాత ఎవరికి కూడా నమ్మకాలు లేకుండా పోతున్నాయి. అందువల్ల కూడా క్రిస్టియానిటీ తగ్గుతుందని అక్కడ సర్వేలు చెబుతున్నటువంటి మాట. దాంతోపాటు ఇప్పుడు యుద్ధ భూమి అయినటువంటి ఇజ్రాయెల్, పాలస్తీనా కూడా ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క మతం గురించి చర్చలకు వస్తున్నాయి. ఎందుకంటే ఇజ్రాయెల్లో ఉన్నటువంటి బెత్లెహేం, ఇక్కడ క్రీస్తు జన్మించాడు. ఇక జెరూసలేంలో క్రీస్తుకి సిలువేశారు. ఈ రెండు చర్చిలు చాలా ప్రధానమైనటువంటివి ప్రపంచ క్రిస్టియానిటీలో. కానీ ఈ రెండు చర్చిల యొక్క తాళాలు మాత్రం ముస్లిం కుటుంబాలు నిర్వహిస్తున్నాయి. అంటే ఈ రెండు చర్చిల యొక్క నిర్వహణ అంతా కూడా ముస్లిం కుటుంబాల చేతుల్లోనే ఉన్నాయి. అక్కడ రెండు ముస్లిం కుటుంబాలు ఈ చర్చిలు ఉదయం తెరవడం, సాయంత్రం అయ్యేసరికి మూయడం జరుగుతుంది. అది కూడా చాలా మందికి నచ్చడం లేదు. పైగా ఇప్పుడు అవి ఇరుకైనటువంటి ప్రదేశాలు అయిపోయినాయి. ఈ బెత్లెహేం అనేది పాలస్తీనా ఆక్రమించినటువంటి ప్రదేశంలో ఉంది. అందువల్ల కూడా ఇప్పుడు ఈ చర్చికి ప్రాధాన్యత తగ్గిపోతూ వస్తుంది. ఇక ఇజ్రాయెల్ గురించి మీకు తెలిసిందే, మొత్తం యుద్ధంలో మునిగిపోతూ ఉంది. ఇక్కడ సందర్శించడానికి వచ్చినటువంటి క్రిస్టియన్స్ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇలా రకరకాలుగా క్రిస్టియానిటీ అయితే ప్రపంచవ్యాప్తంగా తగ్గుముఖం పడుతూ వస్తుంది.